నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం కుక్కడం వద్ద జాతీయ రహదారిపై రైతులు ఆందోళన నిర్వహించారు. నాగార్జున సాగర్ నుంచి వరద కాలువకు నీరు విడుదల చేసి 20 రోజులు గడుస్తున్నా ఇంతవరకు చివరి ఆయకట్టుకు నీరు చేరలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే వరద కాలువ ద్వారా చివరి ఆయకట్టుకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. రైతుల ఆందోళనతో నార్కట్పల్లి అద్దంకి జాతీయ రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు జోక్యం చేసుకుని రైతులను సముదాయించారు.
నీళ్లు రాక మలమల మాడి చస్తుండ్రు. విత్తనాలు ఒడ్లు కొనుక్కొచ్చుకొని మళ్ళీ రెండోకసారి మళ్ళీ ఆఖరికి చల్లుకోనైనా సగం పంటన తీసుకొని బతుకుదామనే రైతు ఆశతోని ఈ నీళ్ళకని ఎదురు చూస్తే మొదటి వాళ్ళు ఏమో మొత్తం తూలు మొత్తం బార్లాగా తీసి మొత్తం అక్కడ 100 ఎకరాలకు పోయే బదులు 500 ఎకరాలకు పోయే నీళ్ళు తీసుకుపోయి ఇత్తలు కలుపుతున్నారు. మళ్ళీ ఎప్పటి అధికారులు స్పందించారు, ఎమ్మెల్యే స్పందించాడు, ఎంపీలు స్పందించారు. రైతుల కోసం చూసే దిక్కు లేదు. మాకు రక్షణ ఎవ్వరు మాకు.
నాగార్జున సాగర్లో నిన్నటిదాకా నీళ్ళు లేవు అని అనుకున్నాం, కానీ నిన్న కూడా 24 గేట్లు ఓపెన్ చేసిర్రు. మాకైతే వరదకాలం నీళ్ళు అయితే ఇంతవరకు రాలేదు. ఒక్క బోరన్న పోయట్లేదు, ఉన్నాయి మొత్తం ఉనికిపోయినాయి, ఇనికిపోయినాయి. 8 గ్రామాల ప్రజలు వచ్చినాము, ధర్నా చేస్తున్నాం. ధర్నా చేసినా కూడా ఇంతవరకు అధికారులు సంప్రదించలేదు. దయచేసి సంప్రదించి రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.